నా పేరు చారుమతీదేవి, మాది బాపట్ల. నేను ధ్యానంలోకి వచ్చి ఫోర్ ఇయర్స్ అవుతున్నది. ఫస్ట్ టైము పత్రి గారిని ఒక్కసారే చూశాను నేను. అదే ఫస్ట్ లాస్ట్ అయిపోయింది. ఎన్నో అనుభవాలు, ఎన్నో మిరాకిల్ జరిగినాయి. ఆయన దగ్గర లేకపోయినా రాఘవరావు గారు, రాజలక్ష్మి మేడము, భీమారం వెళ్తాను నేను ప్రతి నెల. అక్కడికి వెళ్ళాక పత్రి గారు ఇచ్చిన జ్ఞానం అంతా వాళ్ళు చెబుతూ ఉంటే ఆయనతోటి ఉండలేకపోయానని అనిపించింది. ఎన్నో కష్టాల్లోంచి అసలు ఈ జీవితం ఎందుకు వచ్చింది అన్నది ఈ ధ్యానంలోకి వచ్చాక అసలు అది ఇప్పుడు అవేమీ లేవు, చాలా బాగుంది. అవి అసలు ఏమీ లేనంత ఆనందంగా ఉంది, చాలా బాగుంది. అది ఒక్క శ్వాస మీద ధ్యాస ధ్యానం వల్లే, పత్రి గారు ఇచ్చిన అది దానివల్లే ఇది ఇదంతా వచ్చింది నాకు. అందరికీ పత్రి గారికి చాలా ధన్యవాదాలు చెప్పుకోవాలి. అందరి జీవితాల్లో వెలుగుని నింపారు ఆయన. పిఎంసి ఛానల్ కూడా అందరూ వెళ్ళలేరు, చూడలేరు. పిఎంసి ఛానల్లో చూసే ఫస్ట్ నేను ఈ కష్టాలు పోవాలనే వచ్చాను. తర్వాత ఇప్పుడు ఏమీ కోరుకోవట్లేదు, కానీ అన్నీ బాగుంది, చక్కగా ఉంది. శ్వాస మీద ధ్యాస ధ్యానమే చేయాలి. నాకు వేరే మనీగా కానీ ఏదైనా సరే అవన్నీ ఒక మిరాకిల్లాగా నేను దీంట్లోకి వచ్చాక నా కర్మలు పోయినాయేమో పత్రిగారి దయ వల్ల, అందుకే అవన్నీ తీరిపోయినాయి. ఇంక అన్నీ నాకు అంతా అసలు అవన్నీ ఏమైపోయినాయి అని అనుకుంటున్నాను నేనైతే. అవన్నీ మిరాకిల్లే పత్రిగారి దయ దానివల్లే అని అనుకుంటున్నాను. మిరాకిల్లాగే నేను మామూలుగా తల మీద ఫస్ట్ టైం వచ్చినప్పుడు నేను పత్రి గారిని కారులో చేయించే ప పట్టుకున్నాను. పట్టుకుని దిగారు, షేక్ హ్యాండ్ ఇచ్చారు, దిగారు. తర్వాత వేరే ఎవరో వెళ్తే కాళ్ళు పట్టుకుందామని వంగునేటప్పటికి తల మీద జుట్టు పట్టుకుని రెండు దెబ్బలేశారు. దాంతో అయిపోయింది. నేను అనుకున్నాను ఫస్ట్ టైం చూడగానే కొట్టారని అనుకున్నాను, కానీ అందరూ అన్నారు. అది ఆ అనుభవం ఇంకా ఉంది నాకు, ఆ స్పర్శ ఇంకా ఉంది ఆయన ఆయనది మామూలుగా. అవన్నీ నిజంగా ఆయన జీవితంలోకి రావటమే ఒక మిరాకిలు. లేదు మనకి అర్హత ఉంటేనే వస్తామని మా రాఘవరావు గారు చెబుతూ ఉంటారు. అది ఇన్ని సంవత్సరాలకు వచ్చింది. జీవితం చాలా బాగుంది. ఇంక ఏరే కూడా మాకు రావాల్సినవి కూడా రాపోయినా నేను అన్నీ దీనివల్లే బ బయటపడ్డానని అనుకుంటున్నాను. ధ్యానం వల్లే అన్నీ ఏదనుకుంటే అది. వేరే వాళ్ళు కూడా మీరు నాన్ వెజ్ మానేయండి అని నేను అనుకున్నా వాళ్ళకి చెప్పపోయినా వాళ్ళే చెబుతున్నారు, ఎందుకనో మీతో మాట్లాడాక మాకు తినాలని అనిపించట్లేదు అని అంటా ఉంటే అదే అనుకుంటున్నా. మనం మనసులో అనుకున్నా వాళ్ళకి ఆ శక్తి వెళ్తున్నదో ఆయన పత్రి గారి దయ వల్లనే అనుకుంటున్నాను నేనైతే. సరే సార్, ఓకే, నమస్తే.